తూర్పు కాపు సామాజిక వర్గానికి ఈడబ్ల్యూఎస్ అమల్లో జరుగుతున్న అన్యాయంపై ప్రభుత్వం వెంటనే స్పందించి న్యాయం చేయాలని ఉభయ గోదావరి జిల్లాల తూర్పు కాపు సంక్షేమ సంఘం ప్రతినిధి ఓపిగంటి చిరంజీవి కోరారు. ఒకే రాష్ట్రంలో ఒకే సామాజిక వర్గానికి ఉత్తరాంధ్ర, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో అమలవుతున్న ఈడబ్ల్యూఎస్ పథకం కాకినాడ జిల్లాలో మాత్రం నిలిచిపోవడం అన్యాయమని తూర్పు కాపు సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఓపిగంటి చిరంజీవి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓబీసీ గుర్తింపు లేక ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ కూడా అందకపోవడంతో తూర్పు కాపు విద్యార్థులు జేఈఈ, ఐఐటి వంటి పోటీ పరీక్షల్లో ఓపెన్ కేటగిరీల్లో పోటీ పడాల్సి వస్తోందని తెలిపారు. దీనివల్ల గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన విద్యార్థులు విద్య, ఉద్యోగ అవకాశాల్లో వెనుకబడుతున్నారని అన్నారు. ఇది కేవలం సర్టిఫికెట్ సమస్య కాదని సామాజిక వర్గ భవిష్యత్తుతో చెలగాటమాడే వ్యవస్థాగత వివక్షతగా అభివర్ణించారు. తూర్పు కాపులకు ఓబీసీ లేదా ఈడబ్ల్యూఎస్ మైగ్రేషన్ వెసులుబాటు కల్పించి వివిధ జిల్లాల్లోనూ ఇతర జిల్లాల్లాగే సమానంగా రిజర్వేషన్ అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేకపోతే యువత ఆశలు మరోసారి నిర్లక్ష్యానికి బలవుతాయని హెచ్చరించారు.
నా పేరు లోపిన్ చిరంజీవి అండి. తూర్పు కాపులకు ఈ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర మినహా ఉన్నటువంటి తూర్పు కాపులకు ఓబీసీ రిజర్వేషన్ ఏదైతే కేంద్రానికి సంబంధించిన రిజర్వేషన్ ఏదైతే ఉందో అది మరి ఇక్కడ అప్లికేబుల్ కావట్లేదు ఈ జిల్లాలో. దానికోసం కలెక్టర్ గారి గ్రీవెన్స్లో మరి మా అభ్యర్థన ఇవ్వడానికి వచ్చాం. గతంలో ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లాలో ఎటువంటి వెసులుబాటుకు సంబంధించిన జీవో ఇచ్చారో ఆ వెసులుబాటుకు సంబంధించిన జీవోని ఈ జిల్లాలో కూడా ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మరి కోరడం జరిగింది. మైగ్రేషన్ ద్వారా ఓబీసీ తీసుకునే వెసులుబాటు, మైగ్రేషన్ లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఇచ్చే వాటి వెసులుబాటుని ఈ జిల్లాలో కూడా కల్పించమని మరి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మరి సానుకూలంగా జాయింట్ కలెక్టర్ గారు స్పందించడం జరిగింది. మరి త్వరితగతిన మీ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తాము, ఒక వన్ వీక్లో మళ్ళీ కలుద్దామని చెప్పేసి కలెక్టర్ గారు మరి మా పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ లేకపోతే ఓబీసీ ఈ రెండూ లేకపోవడం వల్ల కేంద్రం సంబంధించిన విద్యకి, ఉద్యోగానికి మరి మా పిల్లలు గురవుతున్నారు ఇబ్బందికరంగా. ఏదైతే ర్యాంకులు సాధించినప్పుడు కూడా కాలేజీ ఎంపికల్లో, అలాగే కటాఫ్లు సాధించినప్పుడు కూడా రిజర్వేషన్ లేకుండా ఉద్యోగాలు కోల్పోతున్న మా జాతి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా రిజర్వేషన్ ప్రక్రియలో త్వరితగతిన న్యాయం చేయండి అని చెప్పేసి మరి కోరడం జరిగింది. మీడియా మిత్రులు కూడా ఇదేమి నలభై లక్షల మంది నలభై లక్షల మంది ఆకాంక్ష ఈ ఓబీసీ, మా నలభై లక్షల మంది ఆకాంక్షను నెరవేర్చే విధంగా ప్రభుత్వం మీద మీడియా ద్వారా ఒత్తిడి తీసుకురావాలని, అలాగే ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల పదహారు వేల మంది జనం ఉన్నామని చెప్పి తక్కువ చేసి మా జనాన్ని బీసీ కమిషన్ చూపించింది. మేము నలభై లక్షల పైచిలుకు జనాభా ఈ రాష్ట్రంలో ఉన్నాము. మా జనాభా ఎక్కడ ఉన్నారో వెలికి తీయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా కార్పొరేషన్ నిధుల్ని ఏదైతే మరి ఏర్పాటు చేస్తారో ఆ నిధులు వెళ్ళాలంటే మా జనాభాను కూడా ఎంత ఉందో అంతా చూపించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఏ ప్రభుత్వం చేసినా ఉమ్మడిగా పోరాటాలు చేస్తాం పార్టీలకు అతీతంగా. మా నినాదం ఒకటే, మాకు మా జాతికి మేలు చేసే విధంగా అందరూ కూడా.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి.
తూర్పు కాపు సామాజిక వర్గానికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమల్లో అన్యాయం. కూటమి ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలన్న ఉభయ గోదావరి జిల్లాల తూర్పు కాపు సంక్షేమ సంఘం ప్రతినిధి ఓపిగంటి చిరంజీవి. వినియోగదారుల రక్షణ చట్టంపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలి. కాకినాడలో నిర్వహించిన జిల్లా స్థాయి జాతీయ వినియోగదారుల దినోత్సవంలో జిల్లా జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా. పెద్దాపురం ఒకటో వార్డు ప్రభుత్వ స్థలాల్లో గత ముప్పై ఏళ్లుగా నివసిస్తున్న పేదలకు ఇళ్ల పట్టాలు, పక్కా ఇళ్లు ఇవ్వాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.